TVACJAC సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో ఒక ముఖ్యమైనటువంటి సందేశం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిజన్ కార్మికులకి, అట్లాగే మన విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు కూడా ఇవ్వాలని చెప్పి మా జేఏసీ భావిస్తూ ఉంది. మొన్న రిపబ్లిక్ డే రోజున three twenty seven union secretary general Sridhar గారు ఒక వీడియో రిలీజ్ చేస్తూ జేఏసీ మీద ఒక కామెంట్ చేశాడు ఆయన. ఈ కామెంట్ని మా జేఏసీ రాష్ట్ర నాయకత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇట్లాంటి పద్ధతులు భవిష్యత్తులో కూడా ఆచరించినట్లయితే ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ నాయకులకి మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. మేము ఆర్టిజన్ ఆర్టిజన్స్ అందరినీ కూడా కన్వర్షన్ చేయాలనేది మా జాయింట్ యాక్షన్ కమిటీ యొక్క పద్ధతి. స్టిల్ ఈరోజు కూడా నేను అదే చెప్తున్నా. ఆర్టిజన్స్ ఎవరైతే ఇరవై వేల మంది ఉన్నారో ఇరవై వేల మందిని కూడా ఖచ్చితంగా కన్వర్షన్ చేయాలనేది మా డిమాండ్. జేఏసీకి ఏర్పడి మా డిమాండ్ కోసం మేము కొట్లాడుతూ ఉంటే అసలు మనం మీరు పెట్టే డిమాండే న్యాయబద్ధమైనది కాదు అనడానికి ఈ శ్రీధర్ గారికి ఏంటి నొప్పి? అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు ఈయనేమో ఆర్టిజన్స్ అందరికి ఒకేసారి ఎట్లా కన్వర్షన్ చేస్తారని అడుగుతాడు. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈయనే కదా ఊరూరు తిరిగి ప్రతి జిల్లాకి తిరిగి ఆర్టిజన్స్ అందరినీ కూడా విద్యార్హతలకు తగ్గట్టుగా సబ్ ఇంజనీర్లకేమో I diploma చేసినటువంటి వాళ్ళకి సబ్ ఇంజనీర్ ఇవ్వాలి, ఐటీఐ చేసినటువంటి వాళ్ళకి జేఎల్ఎం జేపీఏ ఇవ్వాలి, డిగ్రీలు ఎంబీఏలు ఎంసీఏ చేసినటువంటి వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్లు ఇవ్వాలి, ఏ చదువు లేనటువంటి వాళ్ళకి సబార్డినేట్ ఇవ్వాలని ఇదే శ్రీధర్ గారు కదా. మీరు కావాల్సిన వీడియోలు చూడండి. అంటే అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట, ఓడ దాటిన తర్వాత ఓడమల్లయ్య, ఓడ దాటకపోతే బోడి మల్లయ్యనా? ఈ పద్ధతిలో మార్చుకోవాలి, ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పేసి ఫస్ట్ మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. రెండో పాయింట్, ఈ జేఏసీకి చైర్మన్గా ఉన్న ఆయన అవుట్సోర్సింగు, కన్వీనర్గా ఉన్నటువంటి ఆయన రిటైర్డ్. ఇది ఆయన పద్ధతి. అంటే ట్రేడ్ యూనియన్ మీది అసలు ఒక ట్రేడ్ యూనియన్ అయినా? Nineteen twenty six trade union act మీకు తెలుసా? రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు ట్రేడ్ యూనియన్ లీడర్గా ఉండటానికి రైట్ ఉందా లేదా అనేది ఫస్ట్ మీరు వెరిఫై చేసుకోండి. అవుట్సోర్సింగ్ ఆయన అంటున్నాడు. మరి ఈశ్వర్ అవుట్సోర్సింగ్ అయితే ట్రేడ్ యూనియన్ యాక్టులో అవుట్సోర్సింగ్ వాళ్ళు కూడా ట్రేడ్ యూనియన్ లీడర్లుగా ఉండొచ్చు అనే చట్టం నైన్టీన్ ట్వంటీ సిక్స్. ఆ చట్టం నీకు ఏమన్నా తెలుసా? తెలియకుండా ఎందుకు మాట్లాడతావు?
అసలు నేను అవుట్సోర్సింగ్ అయితే డెబ్బై సంవత్సరాల నుంచి మాకు గౌరవనీయులు జి సంజీవ్ రెడ్డి గారు మాకు డెబ్బై సంవత్సరాల నుంచి అధ్యక్షుడిగా ఉన్నాడు అన్నాడు కదా. మరి మీ సంజీవ్ రెడ్డి గారు అవుట్సోర్సింగా, కాంట్రాక్టా, క్యాజువల్లా? దీనికి రిప్లై చెప్పాలి, నాకు కాదు. మీ సంజీవ్ రెడ్డి గారికి స్వయంగా మీరే చెప్పండి. శ్రీధర్ గారు మీరు చెప్పకపోతే మీ మీ యూనియన్లో ఉన్నటువంటి గౌరవ సభ్యులు ఎవరైనా కూడా సంజీవ్ రెడ్డి గారికి చెప్పండి. ప్రపంచంలోనే గొప్ప నేత అంటున్నారు కదా, మరి గొప్ప నేత అయితే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏపీఎస్సీబీని హత్య చేసి ట్రాన్స్కో జెన్కో అనే పద్ధతులను ఎందుకు తీసుకొచ్చారు? ఉన్నదేమో మీరు కాంగ్రెస్ పార్టీకి అనుబంధం సంజీవ్ రెడ్డి గారు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నది టీడీపీ. టీడీపీతో మిలాఖత్ అయ్యి ఏపీఎస్సీబీని హత్య చేశారు నైన్టీన్ నైన్టీ నైన్లో. అసెంబ్లీలో బిల్లు పెట్టి ప్రతిపక్ష నేతలందరినీ బహిష్కరించి మీరే కదా ఏపీఎస్సీబీ బిల్లుని పాస్ చేసి ట్రాన్స్కో జెన్కో తీసుకొచ్చారు. ఆ తర్వాత మళ్ళీ మీరే డిస్కామ్స్ కిందగా ఏర్పాటు చేశారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకును. ఆ పాపమే కదా ఈ రోజున జీపీఎఫ్ పోయింది. ఈ రోజున ప్రజలను ఏడిపిస్తూ ఉన్నారు. ఇంతమంది ఇన్ని వేల మందిని జీపీఎఫ్ లేకుండా చేసిన పుణ్యం మీదే కదా. మీ త్రీ ట్వంటీ సెవెన్ యూనియనే కదా ఆ రోజున త్రైపార్టైట్ అగ్రిమెంట్ మీద సంతకం చేసి మీరు మీ త్రై మీ three twenty seven union tripartite agreement మీద మీరు ట్రాన్స్కో యూనియన్ అని చెప్పేసి సిఎస్ఆర్ శర్మ అని ఒకడు ఉండేవాడు, ఇంజనీర్స్ అసోసియేషన్ కానీ ట్రాన్స్కో ఇంజనీర్స్ అసోసియేషన్ అని పెట్టి ఆ సిఎస్ఆర్ శర్మ మీరు మీరిద్దరే కదా ఆ రోజున ఏపీఎస్సీబీని అగ్రిమెంట్ మీద సంతకం చేసి ఏపీఎస్సీబీ నాశనం చేసి ఈ రోజున జీపీఎఫ్ లేకుండా చేశారు. మరి మన పీఆర్సీ అప్పుడు ఊరూరు తిరుగుతూ జీపీఎఫ్ కావాలి జీపీఎఫ్ కావాలని అన్నారు, అది సాధ్యమా? మరి మీరే కదా, మీరు సంతకం చేస్తారు, జీపీఎఫ్ లేపేశారు, ఏపీఎస్సీబీని హత్య చేశారు. ఇప్పుడేమో మళ్ళీ ఇక్కడ ఉన్న కొత్త ఉద్యోగులు చాలామంది వచ్చారు, ఏఈలు, డిఈ ఏఈలు, జేఎల్ఎంలు, జూనియర్ అసిస్టెంట్లు, ఎవరికీ తెలియదు, మీ హిస్టరీ తెలియదు, మీ జీవితం యొక్క మీ యూనియన్ యొక్క లైఫ్ జీవితం ఏంటో తెలియదు వీళ్ళకి. వీళ్ళని మోసం చేయడానికి మళ్ళీ జీపీఎఫ్ కావాలని మీరే ప్రచారం చేస్తారు. అంటే దొంగ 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 అరిచినట్టు ఉన్నది. అట్లాగే ఈ రిటైర్డ్ ఎంప్లాయీ వజీర్ గారు, ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ ఈశ్వరరావు గారు వ్యాపార దృక్పథంతో పెట్టారంటున్నారు కదా. మేమే కదా ఎన్పీడీసీఎల్లో లక్షల రూపాయలు వసూలు చేసి కోర్టులో కేసులు వేసాము. మర్చిపోయారా మీరు? ఎవరెవరి దగ్గర ఎంతెంత వసూలు చేశారో చెప్పనా? లిస్ట్ కూడా ఇవ్వనా నేను? ప్రమోషన్ తీసుకుంటే ఎక్కడ యూనియన్లోంచి పోయి కలెక్షన్స్కి అడ్డుపడతారని చెప్పేసి ప్రమోషన్స్ కూడా ఆపుకున్నాడు కదా శ్రీ శ్రీధర్ గారు. మీరు మీకు ఏ జే డబుల్ ఏవో ప్రమోషన్ వచ్చింది, తీసుకోలేదు, జేఓగానే ఉన్నారు. అసోసియేషన్లోకి పోతే మీకు యూనియన్లో లీడర్గిరిలో ఉండటానికి వీలు ఉండదని యాజ్ పర్ నామ్స్ చెప్తున్నాయని చెప్పి ప్రమోషన్ కూడా వదులుకుని ఇదే యూనియన్లో ఇదే జేఓ పోస్ట్ పట్టుకుని ఇదే సెక్రటరీ జనరల్ పట్టుకుని ఎలాడుతున్నారు కదా కలెక్షన్స్ కోసం. లేకుంటే ప్ర కార్మికుల ప్రేమతోట కలెక్షన్ కింగ్స్ మీరా మేమా? ఎన్పిడిసిఎల్ పబ్లిక్ మీటింగ్ పెట్టండి, పబ్లిక్ గార్డెన్లో పెడతారా, ఇంకొక చోట పెడతారా, ఎన్పీడీసీఎల్ సీఎండీ ఆఫీస్ ముందు పెడతారా? మీరు రండి, నేను వస్తా, కార్మికులందరినీ పిలవచ్చు. ఎవరెవరి దగ్గర ఎన్నెన్ని వేల రూపాయలు వసూలు చేసి కోట్ల రూపాయలు వసూలు చేసినటువంటి ప్రూఫ్స్ మా దగ్గర చూపించమంటారా శ్రీధర్ గారు? మేము వ్యాపార దృక్పథంతో చేసినటువంటి పని కాదు ఇది. మేము ఇరవై వేల మంది కార్మికుల యొక్క వెల్ఫేర్ కోసం ఒకేసారి చేయాలి. మేనేజ్మెంట్ చెప్పట్లేదు ఒకేసారి చేయలేము, రెండుసార్లు చేయలేమని. మీకెందుకు నొప్పి వస్తుంది? అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఒక రాయి వేస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఇది అసాధ్యం అంటారు. రెండు నాలుగు ధోరణులు పనిచేయటం మంచిది కాదు ఇది. ఆర్టిజన్స్ యొక్క వెల్ఫేర్ కోరుకునే వాళ్ళు అయితే మీరు కలిసి రండి మా జేఏసీ తోటి. లేదు ఆర్టిజన్స్కి ద్రోహం చేస్తాను, ఇలాగే ఉంటాను, కాంగ్రెస్ ప్రభుత్వం మీద వజన పడొద్దు, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు ఏని అనుకుంటే మీరు కాంగ్రెస్ నాయకుడిగా అసెంబ్లీకి పోటీ చేయండి, అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో కూర్చొని ఆర్టిజన్స్ కన్వర్షన్ కాదని చెప్పేసి యాజ్ ఎమ్మెల్యేగా డిమాండ్ చేయండి. అక్కడ ఎందుకు చేయాలని అడగండి. ఒక యూనియన్ లీడర్ అయ్యుండి, ఒక trade national trade union leader అయ్యుండి ఇది అసాధ్యం, ఇది సాధ్యం కాదు, ఆయనేమో ఒకటి ఆయన అవుట్ సోర్సింగు.
చైర్మన్ను. మరి ఈరోజు ఇరవై నాలుగో తారీఖు నాడు విద్యుత్ సౌధలో జరిగే చలో విద్యుత్ సౌధ ప్రోగ్రాం కోసం సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఓ నీకే చెప్తాను.
మరి ఇంతకుముందే మా చైర్మన్ గారు చెప్పారు, మరి వన్ ఇయర్ క్రితం రావాల్సినటువంటి వేతన సవరణ, అదేవిధంగా ఇతర పెండింగ్ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం పరిష్కరించకపోవడం వల్ల మరి ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి రేపు జన్కోలో కూడా సన్నాహక సమావేశం ఉంది. మరి ఇరవై నాలుగు నాడు యావత్ ఎలక్ట్రికల్ సెక్టర్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా మరి పెద్ద ఎత్తున విద్యుత్ సౌధకు తరలి రావాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా మా న్యాయమైనటువంటి డిమాండ్ ఏంటంటే పిఆర్సీ ఎవ్రీ నాలుగు సంవత్సరాలకు ఒకసారి మాకు ఎలక్ట్రిసిటీ సెక్టర్లో గత యాభై ఆరు ఏళ్ళ నుంచి వెళ్ళి మాకు వేతన సవరణ జరుగుతుంది.
సీను
మరి ఈసారి ఈ సంవత్సరం పాటు కాలయాపన చేయడం అనేది యాజమాన్యానికి కానీ ఇటు ప్రభుత్వానికి కానీ తగదు.
ఓ జర
మరి ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేది విద్యుత్ రంగ సంస్థ లోపల యావత్ భారతదేశంలో అత్యధికంగా మంచి పేరు వచ్చిందంటే ఇలా ప్రభుత్వానికి ఎలక్ట్రిసిటీ సెక్టర్ నుంచెలే.
పోవాలనుకున్నాను.
మరి దేశవ్యాప్తంగా నిరంతరాయ విద్యుత్ సరఫరా ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం మాత్రమే. మరి ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల యొక్క కష్ట సుఖాలను యాజమాన్యం కానీ అదేవిధంగా ప్రభుత్వం కానీ తప్పకుండా తక్షణమే పరిష్కరించాలి.
ఏ మెల్లి.
ఇప్పటికే చాలా కాలయాపన చేయడం జరిగింది. మరి విద్యుత్ ఉద్యోగులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎంతో శ్రమ కూర్చి ప్రాణాలను పణంగా పెట్టి ఎంతో మెరుగైనటువంటి విద్యుత్ సేవలను అందిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజలకు. మరి దయచేసి విద్యుత్ రంగ కార్మికులను మరి ఆవేదనకు గురి చేయొద్దని ప్రభుత్వానికి ఇప్పటికైనా తెలియజేస్తున్నాం. చాలా అవకాశం ఇచ్చాం. మరి న్యాయమైనటువంటి వేతన సవరణ ఒకటి, అదేవిధంగా రెండు వేల నాలుగు వరకు గవర్నమెంట్లో ఉన్న విధంగానే పెన్షన్ సౌకర్యం ఒకటి రెండు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులందరికీ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలనుకున్నాం. అదేవిధంగా ఇరవై నాలుగు వేల మందిని రెగ్యులర్ చేసినటువంటి ప్రభుత్వం గొప్పగా చెప్పుకున్నటువంటి ఆర్టిజన్లకు దేశంలో లేని విధంగా అతి తక్కువ వేతనాలను ఇచ్చి మరి వాళ్ళ యొక్క శ్రమకు దోపిడీ గురి చేస్తున్నారు. వాళ్ళకు కూడా రెగ్యులర్గా విద్యుత్ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులతో సమానంగా వాళ్ళ వాళ్ళ యొక్క బేసిక్ పేలు కూడా ఉండాలని, మరి వాళ్ళ పర్సనల్ పేను బేసిక్ పేలో కలపాలని, మరి దేశంలో ఎక్కడైనా విద్యుత్ ఉద్యోగులు రెగ్యులర్ అయితే వాడు తీసుకునే జీతం కంటే ఎక్కువ జీతం రావాలి. కానీ మన తెలంగాణ రాష్ట్రం లోపల అతను తీసుకునే జీతం కంటే రెగ్యులర్ అయిన తర్వాత తక్కువ రావడం జరిగింది. ఇది ప్రభుత్వ దృష్టికి కానీ ఇటు ముఖ్యమంత్రి దృష్టికి కానీ చాలా సందర్భాలలో తీసుకెళ్ళాం. మరి ఇప్పటికైనా ఈపీఆర్సీలో కూడా వాళ్ళకి న్యాయంగా విద్యుత్ ఉద్యోగులు అందరికీ వస్తున్నటువంటి విధంగానే వాళ్ళకు కూడా వేతన సవరణ జరగాలి. అదేవిధంగా వాళ్ళకి కన్వర్షన్ అవకాశం ఇవ్వాలి. విద్యార్హతలను బట్టి ఐటీఐ ఉన్నటువంటి ఆర్టిజన్లకు జేఎల్ఎం కన్వర్షన్గా, డిప్లొమా ఉన్న వాళ్ళకు సబ్ ఇంజనీర్గా, అదేవిధంగా గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకు మరి జూనియర్ అసిస్టెంట్గా కన్వర్షన్ అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా ఎన్పీడీసీలో పనిచేస్తున్నటువంటి పదహారు వందల మంది అన్మాన్ డిస్ట్రిబ్యూషన్ కార్మికులు ఉన్నారు. వీళ్ళు ఏ విధంగానైతే ఎస్పీడీసీలో పనిచేస్తున్న కార్మికులు ఏ విధంగానైతే ఆర్టిజన్లుగా గుర్తింపబడ్డారో మరి ఎన్పీడీసీలో ఆ విధంగా గుర్తింపు పడలే కాబట్టి వీళ్ళని తక్షణమే ఆర్టిజన్ కార్మికులుగా, అన్మాన్ కార్మికులను గుర్తించాలి. అదేవిధంగా ఇంకా ఆరు వేల ఐదు వందల మంది ఈ విద్యుత్ సంస్థలో రెగ్యులర్గా ఉన్నటువంటి ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలనుకున్నాం. అదేవిధంగా మరి రెండు వేల పదకొండులో రిక్రూట్మెంట్ అయినటువంటి జూనియర్ లైన్మెన్లు ఎవరైతే ఉన్నారో మరి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నోటిఫికేషన్ మరి ఆంధ్రప్రదేశ్ లోపల ఏరియర్స్ ఇచ్చారు. మరి తెలంగాణ ధనిక రాష్ట్రంలో మాత్రం ఏరియర్స్ ఇవ్వలేదు. మరి తక్షణమే ఆన్ పార్ విత్ ఏపీ లాగా ఇక్కడ జేఎల్ఎంలో కూడా మరి ఏరియర్స్ ఇవ్వాలని, అదేవిధంగా మరి ఇంత.